జాతీయ ఆహార భద్రత మరియు పోషక మిషన్ వారి ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణంలోని MLA క్యాంప్ కార్యాలయంలో పప్పు దినుసులు, చిరుధాన్యాల సంచులు, విత్తనాలు రైతులకు పంపిణీ చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి, ఆర్డీఓ ఉమారాణి, నర్సంపేట వ్యవసాయ market Palvai Srinivas, vice chairman Sakamuri Haribabu, excise శాఖ మరియు నియోజకవర్గ కల్లు గీత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇండ్ల రమేష్, ఇటుకాలపల్లి.
ఫస్ట్.
దేశిడి శ్రీను, ఇటుకాలపల్లి. ధరావత్ కిషన్, కొండ సముద్రం తండా. చిదురాల రామరెడ్డి, ముత్తోజిపేట. తండ శ్రీధర్, రాజుపేట.
నీకు ఎట్లయితే
భూక్యా లక్పతి, మాంజిపేట. నెక్స్ట్ చెన్నారావుపేట. జినకల కనకమల్లు.
గుర్తించవచ్చు అని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని కూడా చేపట్టి ముందుకు పోతున్న ఈ నేపథ్యంలో మనం వాటిని కూడా పాటించాలి. మనం పాటించినట్టయితే ఈరోజు మన కందులు కానీ, పెసర్లు కానీ, మినుములు కానీ, ఇతర పప్పు ధాన్యాలన్నీ కూడా ఒక 15 ఎకరాలు కనుక ఉన్నట్టయితే ఒక రైతుకి దాంట్లో ఏదైతే వ్యవసాయానికి అనువుగాని మామూలు భూమిలో వేస్తూ ఉన్నాం. మామూలు భూమిలో వేస్తూ ఉంటే 3-4 క్వింటాల్స్ కంటే ఎక్కువ పంట రాదు. రాని కారణం చేత ఆదాయం తక్కువ ఉంది, ఆదాయం తక్కువ వస్తుంది కాబట్టి ఈ వ్యవసాయానికి పనికిరాదని చెప్పి మనం దాన్ని పక్కకు పెడతా ఉన్నాం. కాబట్టి ఏదైతే పత్తి, మిర్చి, పసుపు, వేరుశనగ, తర్వాత ఈ యొక్క పంటలు వేసే దాంట్లో మీరు ఇప్పుడు చెప్పిన ఈ రకం కనుక మనం వేసినట్టయితే 10 క్వింటాలు కాదు 12 క్వింటాలు వస్తాయి. 12 క్వింటాలు. ఇది మన తొగరాయి తిరుపతి ఎక్స్పెరిమెంటల్ గా నియోజకవర్గంలో వేసి చూపించినట్టయితే మీరందరూ కూడా ఏదైతే ఆ యొక్క చేను చూసి మరోసారి మీరు వేసడానికి అవకాశం ఉంది. 10 క్వింటాలు కనుక ఇప్పుడు మరి అగ్రికల్చర్ ఆఫీసర్ గా చెప్పినట్టుగా ఉంటే 70,000. మరి 70,000 రూపాయలు. మరి పత్తి ఏదైతే వరి కంటే పెట్టుబడి తక్కువ, భూసారం ఆ యొక్క భూమి భూసారం దెబ్బతినదు. మరి 70,000 రూపాయలు అమ్ముతూ వస్తుంది, పెట్టుబడి తక్కువ, రిస్క్ తక్కువ, మరి ఆ మంచి పోషకరమైన ఆహారం నకిలీ లేకుండా అందించడానికి అవకాశం ఉంది. కాబట్టి పత్తి మార్చేసి ఇది పెట్టండి, ఇబ్బంది రాదు. మంచి భూములో పెట్టండి. ఏదో దూరం ఉన్న భూమి నీరు వసతి లేదు, ఇప్పుడున్న భూములన్నీ కూడా మంచియే, రాళ్ళు రప్పలన్నీ కూడా ఏది ఎక్కువ పెద్ద మిషనరీ వచ్చిన తర్వాత భూములన్నీ కూడా మీరు సదం చేసుకొని చాలా చక్కటి వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి దాంట్లో వేయండి, ఎరువులు తక్కువ వాడండి, ఈ యొక్క దిగుబడి ఎక్కువ వస్తుంది, ఆదాయం ఎక్కువ వస్తుంది. ఇది మీరందరూ కూడా పాటిస్తే మనం ఆర్థికంగా అప్పుల పాలు కావు.